హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో రుచిగా ఆకుకూర అయితే చూపిస్తున్నాను. ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినేలాగా తోటకూరతోటి ఒక్కసారి ఈ విధంగా చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కూరని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ నేను మూడు కట్టల తోటకూరను అయితే తీసుకున్నాను. దీన్ని వాష్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. వాటర్లో ఎక్కువ వాటర్లో వాష్ చేస్తే మనకి ఇసుక లాంటివన్నీ ఉంటే పోతాయి. తర్వాత తోటకూర ఇవి ఆకులు ఆకులుగా కాకుండా ఇలా కొంచెం సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఇలా తరిగి పెట్టుకోవడం వల్ల మన కూరలోకి మరీ ఆకులు ఆకులుగా లేకుండా బాగా వేగి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఆకుకూరనంతా తరిగి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులో కొన్ని వేరుశనగపప్పు వేసుకొని వేయించుకోండి. ఈ కూరకి వేరుశనగపప్పు వేయించి చేస్తే ఈ కూర అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ వేరుశనగపప్పు మనకి పంటికి తగిలి కూర అనేది చాలా టేస్ట్గాను చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ కొంచెం వదిలి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ కొంచెం వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఆకుకూరకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలు కొంచెం సాల్టీగా ఉంటాయి, ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అనేది లేకుండా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత తోటకూరలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇక్కడ తోటకూరలో వాటర్ అనేది చక్కగా బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఈ టైంలో రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఈ ఆకుకూరని వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయకుండా తోటకూరలో ఉన్న వాటర్ అలాగే ఈ టమాటాల్లో ఉన్న వాటర్ తోటే మనకి కూర అనేది బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాలు అయితే ఉంచుకుందాము.
రెండు మూడు నిమిషాలకి చక్కగా మనకి టమాటాలు అలాగే తోటకూర కూడా చక్కగా మగ్గిపోయింది. మరొకసారి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు వేయించుకుంటే మనకి మనం వేసుకున్న ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఆకుకూరను అయితే బాగా మగ్గనిచ్చి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే మనకి టేస్ట్కి తగినంత కారము యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేసి ఆకుకూర అయితే చాలా టేస్ట్గాను చాలా బాగుంటుంది. మనకి ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ టైంలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన ఆకుకూర అయితే ఆకుకూరలు తినడం ఇష్టం లేని వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చిందే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.